ఓం విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వరుని పూజలో ఉపయోగించే ఏకవింశతి పత్రాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మాచీపత్రము, బృహతి పత్రము అనగా వాకుడాకు, బిల్వపత్రము అనగా మారేడు వాకు, దూర్వపత్రము అనగా గరిక, ఉమ్మెత్త దీన్ని దత్తూర పత్రము అంటారు, రేగు బదరీ పత్రం, అపామార్గ పత్రం ఉత్తరేణి, తులసి పత్రము, మామిడాకును చూతపత్రము అని, గన్నేరు కరవీర పత్రము, విష్ణుక్రాంత అనే పత్రము, దానిమ్మ దాడిమ పత్రము, దేవదారు పత్రము, మరుతక పత్రము అనగా మరువము, సింధువార పత్రము అనగా వావిలి, జాజి చెట్టు పత్రము జాజి పత్రము, దేవకంచనం గండకి పత్రము, శమీపత్రము జమ్మి చెట్టు పత్రము, అశవపత్రము అనగా రావి పత్రము, తెల్లమద్ది పత్రము ఇది అర్జున పత్రము అంటారు, జిల్లేడు పత్రము ఆర్కపత్రము. ఈ 21 పత్రములతో విఘ్నేశ్వరుని పూజను చేస్తారు. అందుకే ఏకవింశతి పత్రాలు అని పిలుస్తారు. విఘ్నేశ్వరాయ నమః.